అందరూ నవ్వండి.
సార్, కెమెరా చూడాలి ప్లీజ్. ఈ కెమెరా చూడండి.
ఓకే.
Thank you.
Smile చేయాలి చెప్పినప్పుడు.
Ready, 1, 2, 3, go.
నవ్వడం లేదా? నవ్వడం.
1968 బ్యాచ్ మజాకానా? ఎట్లున్నా చూడండి, ఎనర్జీ లెవెల్స్ ఏ మాత్రం తగ్గట్లేదు వీళ్ళకి. ఓకే, రిమైనింగ్ వాళ్ళు కూడా మేడం.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదే నేస్తం, ఆ రోజులు మునుముందిక రావేమురా.
మళ్ళీ ప్రజమ్మ.
And I had my first drink in that room. Like, we went there to, <clears throat> we had a small group.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ 1968 బ్యాచ్ 57వ సంవత్సరం మీటింగు రీయూనియన్ అనగానే దీనికి స్పెసిఫిక్గా ప్రత్యేకమైన పేరు లేకపోయినా అందరినీ ఇక చోట కలపాలని ఉద్దేశంతో మా ఫ్రెండ్స్, ముఖ్యంగా భాస్కర్ నాయుడు, ఆయన భార్య ఏర్పాటు చేశారు. లింగమనాయుడు కండ్రిగ అనే విలేజ్లో రూరల్ అట్మాస్ఫియర్, యాంబియన్స్ కూడా చాలా బాగుంది. మేమందరం దగ్గర దగ్గర 30-35 మంది, 30-35 మంది వచ్చి అటెండ్ అయ్యాము.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
చాలా సంతోషంగా ఉంది అందరినీ కలవటానికి. ఈ మధ్యలో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ని పర్మనెంట్గా మిస్ అయినా కూడా ఆ బాధను కూడా అందరితో పంచుకోవటానికి కూడా ఇది ఒక అవకాశము, సందర్భము అనిపించి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇలా కొన్నేళ్ళు ఉన్నంతకాలం ఇలా జరుగుతూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను.
ఒక ప్రత్యేకత ఏంటంటే, ఒకటి ఇది డాక్టర్ భాస్కర్ నాయుడు గారు ఇలా గ్రామీణ వాతావరణంలో దీన్ని ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఈ యొక్క సమావేశానికి, రియూనియన్కి మా క్లాస్మేట్స్ నలుగురు వారి కుటుంబాలతో కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. వారు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఇంకా యుఎస్లో ఉన్నారు. వారు కూడా రాలేకపోయినా వారి ప్రోత్సాహాన్ని అందించి మా ఈ రీతిగా మేము సమావేశపరచుకోవటానికి వారు దోహదపడినందుకు మరి మేము ఎంతో సంతోషిస్తున్నాం.
ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా జరగాలని ఆశిస్తున్నాం. Thank you.
68 batch. ఇది ఫోర్త్ టైము ఈ విధంగా కలుసుకోవటం. దేశ విదేశాల నుంచి కూడా వచ్చారు. 30 మంది దీనికి హాజరయ్యారు. చాలు.
ఇట్లో I was 17 years old. నాకు హై స్కూల్ వరకే ఉంది, కాలేజ్ పోలేదు. డైరెక్ట్గా మెడికల్ కాలేజ్ వచ్చాం. మొదటి 30 రోజుల్లో నేను ఆపేసి ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ ఫ్రెండ్స్ రామానుజం, రామారావు, కుటుంబరావు, జయప్రకాష్ అందరూ కలిసి we formed a bond so that it made me believe that I can go through the medical school. Otherwise, I was so scared about medical school, and coming from high school, it was very difficult in the first 30 days.
మీ
నా నేను ఇప్పుడు షికాగోలో ఉన్నాను. I'm retired
As a radiologist.
as a neuroradiologist and chairman of the department. And the kids are doing fine. My daughter is in Stanford pediatric medicine, and my son is a computer engineer and consultant. మా అబ్బాయికి ముగ్గురు అబ్బాయిలు, మా అమ్మాయికి కొడుకు, కూతురు. Oldest is 13 and youngest is 7 years old.
Thank you.